ఆ, అయ్యయ్యో! వచ్చే వారం మీటింగ్ అని చెప్పాం, కానీ డేట్ ఏంటో చెప్పలేదే. సరే, వెంటనే వెళ్ళి చెప్పొద్దాం.
ఒరే, నేనేదైనా వాగేస్తానని ఎంతో భయపడ్డాను తెలుసా?
బా, మనం కరెక్ట్గానే చేశామే. ఇకపై ఏం జరిగినా సరే తాడోపేడ తేల్చేద్దాం.
హా?
బావకు ఆకలేస్తోంది, వెళ్ళి వడ్డించవే.
హా? భోజనం లేదు, ఏమీ లేదు. నేనే టెన్షన్గా ఉంటే. హ్మ్.
నీ టెన్షన్ని నేను తగ్గించినా? అరే అరే హే హే, మర్యాదగా నేను చెప్పేది విను.
ఏ, వద్దు. అరే వద్దు నాన్నా. ఏయ్ ఏయ్ చెప్పేది విను.
ఏయ్, ఒకే ఒక్కసారి. ఏయ్ ఆగవే. ఏయ్ నిన్ను నిన్నే ఒకే ఒక్కసారి.
వద్దు. ఏయ్ వద్దంటుంటే. అరే
ఏయ్ ఇలా చూడు, పేచి పెట్టకు.
నో, వద్దు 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 నాన్నా.
ఆగవే. హేయ్ ఆగవే. హేయ్ ఆగవే.
ఏయ్ వద్దంటుంటే.
నిన్నే.
ఏయ్ వద్దు.
హేయ్ ఆగు.
ఉహుం, ఇదే ఇక్కడ జరుగుతుందా? ఉమ్, చూసుకుంటాను.
ఇది బాగుంది.
ఇది బాగుంది కదా?
ఏయ్
ఎవరో వచ్చినట్టున్నారు, నువ్వు వెళ్ళి తలుపు తీ.
అదే నెల అయిపోయింది కదా, ఎవరో విచారించడానికి వచ్చుంటారులే. నువ్విక్కడే కూర్చో, నేను వెళ్ళి చూస్తా.
భవానీ,
సార్ మీరు?
Bhavani, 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 are you okay Bhavani? మీరు ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయారో నాకు అర్థమైంది. నా తమ్ముడు నేను ట్విన్స్. చూడ్డానికి మేమిద్దరం ఒకేలా ఉంటాం. సో నన్ను చూడగానే మీకు తన్ను చూసినట్టే అనిపించుంటుంది, కరెక్టేనా? మా తమ్ముడు నా గురించి అన్ని విషయాలు మీతో చెప్పుంటాడే.
చెప్పారు సార్, కానీ ఇద్దరు ట్విన్స్ అని చెప్పలేదు సార్.
ఓ అలాగా. ఈ విషయం చెప్పే సందర్భం తనకి దొరికుండదు. నేను సింగపూర్లోనే సెటిల్ అయిపోయాను. నా బిజినెస్ అక్కడే ఉంది. నేను అక్కడ సెటిల్ అయ్యి ఇరవై ఏళ్లకు పైనే అవుతోంది.
ఓ
అది సరే గానీ ఇతనెవరు?
ఈయన ఈయన నా బంధువేనండి.
ఓ
నాకేదైనా కావాలంటే ఇతను కొనుక్కొచ్చిస్తాడు.
ఓ ఓకే ఓకే. మీ పేరేంటండి?
రామ్.
Okay Ram, thank you so much ఈమెను చూసుకున్నందుకు.
పర్లేదు సార్, పాపం తనే ఒంటరిగా కష్టపడుతోంది. ఏదో నా వల్ల అయినంత సాయం.
గుడ్. నేను ఇక్కడ ఓ వారం రోజులుండి తమ్ముడి ఇల్లు, కంపెనీ, ప్రాపర్టీ ఇవన్నీ చెక్ చేసి భవానీ లీగల్గా ఆ ప్రాపర్టీ మొత్తం మీ పేరు మీద మార్చేస్తాను. ఆ తర్వాత మీరు అవన్నీ చూసుకోండి, ఓకేనా?
ఆ!
అమ్మయ్యా,
అయితే మీరు వన్ వీక్ ఇక్కడే ఉంటారా?
అవును, మీకు ఏదైనా ఇబ్బందిగా ఉంటే చెప్పండి, నేను బయట హోటల్లో ఉంటాను.
ఆ! ఆహా! లేదు సార్, లేదు సార్, నాకేం ఇబ్బంది లేదు. ఊరికే అడిగాను సార్. ఇది మీ తమ్ముడి ఇల్లే సార్. మీరు ఎన్ని రోజులైనా ఇక్కడ ఉండొచ్చు. నాకే ప్రాబ్లం లేదు సార్.
Thank you, చాలా సంతోషం.
ఆ!
దీన్ని
ఓకే సార్. ఆ!
నేను వెళ్ళి కావాల్సిన నెలవారీ సామాన్లు మొత్తం తీసుకొస్తాను.
ఆ!
మీరు భద్రంగా ఉండండి.
ఆ!
Okay Ram, thank you for your great help.
అయ్యో పర్వాలేదు సార్, నేను వస్తాను సార్.
ఓకే ఓకే భవానీ, నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను.
ఆ! ఆ!
మీరు ఇప్పుడు ఓకే కదా?
ఓకే. ఓకే సార్, పర్వాలేదు.
లేదంటే హాస్పిటల్కి వెళ్దామంటారా?
ఆహా! అదేం వద్దు sir. I'm okay sir.
Okay.
అయ్యో!
బాబు, దీంతో వేగలేకపోతున్నాను.
హ్మ్. అయ్యో! ఏంటో కూడా. రే చెప్పరా.
ఏంటి చెప్పేది? ఆయన సడన్గా వచ్చి నుంచున్నాడు, నువ్వెందుకే ముందే చెప్పలేదు?
రే పిచ్చోడా, నాకేం తెలుసురా, సడన్గా వచ్చి నుంచున్నాడు.
అదెలా నీకు తెలియకుండా ఉంటుంది? సరే అదొదులు. ఈయన ఎలా ఆయనలా ఉన్నాడు? ఆయన చనిపోయి కార్యం మొత్తం మన ముందే కదా చేశారు. నిజంగానే ట్విన్సేనా?
అదేరా నాకు అర్థం కావట్లేదు, అంతా అయోమయంగా ఉంది. అతను ఒక రోజు చెప్పాడు మా అన్న సింగపూర్లో బిజినెస్ చేస్తున్నాడని. సరే, ఆ తర్వాత నేను ఆ విషయం గురించి మర్చిపోయాను. అయ్యో, ఆలోపే వాణ్ణి చంపేశాం కదరా.
సరేలేవే, ఆయన ఒక వారం ఇక్కడే ఉంటానంటున్నాడు. నువ్వు సైలెంట్గా ఉన్నావేంటి? నువ్వు వద్దని చెప్పొచ్చుగా. ఆయన హోటల్లో ఉంటే నీకేంటే?
పిచ్చోళ్ళ మాట్లాడుకురా. ఇప్పుడు ఇదాయన తమ్ముడిల్లు. ఆస్తేది నా పేరుకు మారలేదు కదా. మనం అతని డెత్ సర్టిఫికేటు ఇలా ఏ సర్టిఫికేట్లు పెట్టుకున్నా సరే పూర్వీకుల ఆస్తికి ఇతని సంతకం కావాలిగా. అందుకే ఇదంతా. అంతా మనకు అనుకూలంగా జరిగేటప్పుడు నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు?
అర్రే అవును కదా, ఇప్పుడు నువ్వు చెప్పింది కూడా నిజమే. సరే, ఒక వారం పాటు ఆయన ఇక్కడే ఉండి అన్ని నీ పేర్లు మార్చేయని. కానీ అప్పటి వరకు నేనెక్కడుంటా? హాస్టల్లోనే ఉండిపోనా? బోర్ కొడుతుంది.
సే, ఏదో ఒక కారణం చెప్పి నన్ను ఇంట్లోకి రప్పించవే. ఇలా చూడు, నువ్వు ఒంటరిగా అతన్ని ఎదిరించలేవు. నీ ఫేసు, నీ చూపు ఖచ్చితంగా నువ్వు ఇరుక్కుంటావే.
ఉష్షో.
నేను చెప్పేది అర్థం చేసుకో భవానీ.
అవునరా, అది కూడా కరెక్టే. సరే సరే, అతను వచ్చేలోపే అతనికి భోజనం అది రెడీ చేసి పెడతాను. అతన్ని ఎలాగైనా సరే నమ్మించి రప్పిస్తాను.
ఆ, ఆ.
త్వరగా ఆస్తంతా మన పేరుకు మార్చుకోవాలిరా.
ఉమ్, సరే. ఇలా చూడు, ఏదో ఒకటి వాగి అనవసరంగా ఇరుక్కోకు. ఆయన అడిగిన దానికి మాత్రం సమాధానం చెప్పు, అనవసరంగా వాగకు. అర్థమైందా?
అయ్యో, నేనేమీ మాట్లాడను.
ఉమ్, ఉమ్.
సరే సరే, అతను వచ్చేస్తాడేమో, నువ్వు ఫోన్ పెట్టేసే.
అయ్యో.
అయ్యో, సమస్య మీద సమస్య వస్తుంది.
భవానీ,
సార్.
ఇలా చూడండి, నేను రాగానే మిమ్మల్ని కొన్ని విషయాలు అడుగుదాం అనుకున్నాను. కానీ మీ మానసిక స్థితి చూస్తుంటే నేను అడగలేకపోతున్నాను. నాకు అర్థమవుతోంది మీరు ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నారో, బాధపడుతున్నారో అర్థమవుతోంది. సరే చెప్పండి, అసలు ఏం జరిగింది?
సార్, అదే నేను ట్యాక్స్ కన్సల్టెన్సీలో వర్క్ చేస్తూ ఉండేదాన్ని. ఈ ఇంటికి ఇన్వాయిస్ అండ్ బిల్స్ తీసుకోవడం కోసం వచ్చేదాన్ని సార్. అప్పుడే సార్కి నాకు పరిచయం ఏర్పడింది. నేను వర్క్ చేయడం చూసి ఆయనకు బాగా నచ్చింది సార్.
ఉమ్,
అలా పరిచయం పోగు పోగా ఆయన నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పారు. అందరూ తప్పుగా అనుకుంటారు, వద్దని కూడా చెప్పాను. అయినా సరే ఆయన నా మీద పెట్టుకున్న ప్రేమ నాకు అర్థమైంది సార్. అందుకే అందుకే సార్ నేను ఆయన పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను.
ఉమ్. It's okay Bhavani, నాకు అర్థమవుతుంది. ప్లీజ్ ఏడవకుండా చెప్పండి.
ఆ తర్వాత మా ఇంట్లో చెప్పి మేం పెళ్లి చేసుకున్నాం సార్.
ఉమ్,
పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలనుకున్నాం. మా మొదటి రాత్రిని జీవితాంతం గుర్తుండిపోయేలా మొదలు పెట్టాలనుకున్నాం. కానీ ఆ రోజే.